ఇరవై ఫీట్ల బాట. ఇగో ఇది బిట్టు, ఇక్కడ స్టార్ట్. రెండు ఎకరాలు, మంచి సారవంతమైన భూమి అండి ఇది. జనగామకు కరెక్ట్ పదమూడు కిలోమీటర్లు. జనగామ నుంచి గన్పూర్ పోయే నేషనల్ హైవే ఉంది కదా, వరంగల్ టు హైదరాబాద్ నేషనల్ హైవేకి మూడు కిలోమీటర్లు అండి ఇది. మంచి సారవంతమైన భూమి, రైతు దగ్గర ఉంది. రెండు ఎకరాలు, జనగామకు పదమూడు కిలోమీటర్లు, హైదరాబాద్కు తొంభై మూడు కిలోమీటర్లు. కానీ రైతు చెప్పే ధర మాత్రం ముప్పై మూడు లక్షల ఎకరం ధర చెప్తాడు, కూర్చుంటే తగ్గుతుంది. కానీ బిట్టు మాత్రం జనగామ జిల్లా కేంద్రానికి పదమూడు కిలోమీటర్లు. బిట్టు బాగుంది, వ్యవసాయానికి సూపర్ అండి. పక్క మీద చూసినా అంత కూరగాయలు పెడుతుర్రు, కూరగాయలు మొక్కజొన్న వేస్తారు దాంట్లో. దీని దాని పక్క మీద బిట్టు అది బిట్ కూరగాయలు వేస్తారు. మంచి సారవంతమైన భూమి ఇది. టైటిల్ పరంగా క్లియర్ టైటిల్. మేము పోయేది బాట చూడండి.
అది కలిపి రిజిస్ట్రేషన్.
ఇది కూడా బాట కూడా రిజిస్ట్రేషన్ చేస్తారు, బాటకి ఎటువంటి ప్రాబ్లం లేదు. ఇది కూడా అతను బాట తీసుకున్నాడు, ప్రైవేట్గా తీసుకున్నాడు. ఇది కూడా మనకు రిజిస్ట్రేషన్ అవుతుంది. మొత్తం టోటల్ రెండు ఎకరాలు. మనకు తెలంగాణ పాస్బుక్ ఉంది, రైతు బంధు పడుతుంది. టైటిల్ పరంగా క్లియర్ టైటిల్, దీని మీద ఎటువంటి గొడవలు కానీ లేవు. ఇంకో ఇది బాట, ఆ పైకి పెట్టి ఉంచిన ఇది విలేజ్ టు విలేజ్ నక్ష బాట. ఇది నక్ష బాట అండి, విలేజ్ టు విలేజ్ నక్ష బాట. ఇది బాట, నక్ష బాట. మనం వచ్చినది ఇది చూడండి, ఇది బిట్టు.